శ్రీకాళహస్తి ఊరందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ చూపిస్తూ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలోనూ రాణిస్తున్నారు. కన్జ్యూమర్ డే సందర్భంగా నిర్వహించిన వక్తృత్వ పోటీల్లో పలువురు విద్యార్థినులు రాష్ట్ర స్థాయిలో పాల్గొని కన్సల్టేషన్ బహుమతులు అందుకున్నారు. ఈ సందర్భంగా అత్యున్నత ప్రతిభ చూపిస్తున్న విద్యార్థులను ఉపాధ్యాయులు అభినందించి ప్రోత్సహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల అభిప్రాయాలను చూద్దాం.
డిసెంబర్ ఇరవై నాలుగున జరుపుకుంటారు. డిసెంబర్ ఇరవై నాలుగున జరిగే కన్సూమర్ డేకి నేను స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను. డిస్టిక్లో ఫస్ట్ వచ్చాను. దానికి నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నేను డిస్టిక్లో ఫస్ట్ వచ్చినందుకు మా టీచర్లందరూ నన్ను ఎంతగానో మెచ్చుకున్నారు. పోయిన సంవత్సరం మా స్కూల్లో ఎలక్ట్యూషను క్విజ్కి మేము స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాము. స్టేట్ లెవెల్లో మాకు పార్టిసిపేషన్ జ- జరిగింది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని అందరూ మెచ్చుకున్నారు. Civil supply department minister minister of A P Shri Nadendla Manohar గారు హాజరయ్యారు. కన్సూమర్ డే గురించి ఎంతగానో వివరించారు. కన్సూమర్ డే యొక్క ప్రత్యేకత ఏమిటంటే వినియోగదారుడి యొక్క అవేర్నెస్ కల్పించడాన్ని కన్సూమర్ డే అంటారు. కన్సూమర్ డే ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. కన్సూమర్ కి మనం అవేర్నెస్ కల్పించాలి. కన్సూమర్ కి కొన్ని స్లోగాన్స్ ఉన్నాయి. మేల్కో వినియోగదారుడా మేల్కో, వినియోగదారులు మీ హక్కుల గురించి తెలుసుకోండి. మీరు జీవించడానికి కొనరు, మీరు కొనడానికి జీవించారు.
మేము హిందీ ప్రవేశ ఎగ్జామ్ రాసాము. దీనికి హండ్రెడ్కి సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. మా ట్రై ట్రైనింగ్ ఇచ్చిన మల్లికార్జున్ సార్కి.
చిత్తూరు జిల్లా పరిధిలో ప్రజలు పోగొట్టుకున్న సుమారు నాలుగు